ముందుగా మనం స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఒక ఫైవ్ సిక్స్ టేబుల్స్ నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి వేడయ్యాక అందులోనే జీడిపప్పు వేసి బాగా వేయించుకున్నాను. లైట్ బ్రౌన్ వచ్చాక తీసేసుకున్నానండి. అందులోనే మనం మళ్ళీ కిస్మిస్ వేసుకుందాం. కిస్మిస్ బాగా లైట్ బ్రౌన్ వచ్చా వచ్చే వరకు వేయించుకొని కిస్మిస్ని తీసేసుకుందాం. నేనైతే సూపర్ మార్కెట్లో దొరికే రోస్టెడ్ సేమియా తీసుకున్నానండి. మీకు ఒకవేళ దొరకకపోతే వైట్ సేమియా అయినా తీసుకొని రోస్ట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు నెయ్యిలో రోస్ట్ చేసుకోండి. ఒక గ్లాస్ సేమియాకి రెండు గ్లాసుల వాటర్ తీసుకోవాలి. రెండు గ్లాసుల వాటర్ వేసి బాగా మరిగించాలి. సేమియా కుక్ అయ్యే వరకు మనం మరిగించాలి. నేనైతే పాలు పక్క స్టవ్ మీద వేడి చేసి పెట్టుకున్నానండి. పాలు వేడిగానే ఉండాలి. సేమియా కుక్ అయిపోయింది. సేమియా మనకు ఎట్లా కుక్ అయిందని తెలుస్తుందంటే మన చేతితో పట్టుకొని మనం తీస్తే తెలుస్తుందండి. అలాగే ఇలాచి వేసుకున్నాను. వాటర్లో ఉడికేటప్పుడే ఇలాచి వేసుకోవాలి. తర్వాత ఒక గ్లాసు సేమియాకి ఒక గ్లాస్ షుగర్ అండి వేసుకొని బాగా షుగర్ కరిగే వరకు మనం కలుపుకోవాలి. షుగర్ అంతా కరిగిపోయాక నేను వన్ కప్ సేమియాకి one cup milk, one cup sugar తీసుకున్నానండి. మీకు మిల్క్ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. మనం లాస్ట్లో జీడిపప్పు వేయించేసుకున్న కిస్మిస్ వేసి బాదం వేసుకొని మనం సర్వ్ చేసుకుంటే రెడీ అండి. Semyapayasam is ready.